Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో కప్పు ఉప్మా రవ్వతోటి సింపుల్గా స్వీట్ 10 నిమిషాల్లో ఇలా చేసుకోండి. ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టవండి. తక్కువ స్వీట్ తోటి చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా సింపుల్గా ఇలా చేసేసుకోండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమి లేనప్పుడు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే హైప్ చేయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 2 కప్పులున్నర వరకు వాటర్ వేసుకోండి. మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి కొలతలు వేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ షుగరు, అలానే హాఫ్ టీ స్పూన్ సాల్టు, 1 స్పూన్ నెయ్యి వేసేసుకొని వాటర్ని ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులోకి 1 కప్పు ఉప్మా రవ్వను వేసుకోండి. దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారండి. హాఫ్ కప్పు మైదా పిండి లేదంటే వరిపిండిని వేసేసుకొని కలుపుకోండి. ఇలాగా కొంచెం దగ్గర పడేంత వరకు ఉండలు లేకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలండి. పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా ఉండలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. 5 నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. అలానే హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కలిపేసేసుకోండి. మీకు కలుపుకునేటప్పుడు చేతికి అంటుకున్నట్లుగా ఉంటే కనుక 1 స్పూన్ నెయ్యిని వేసేసుకొని కలుపుకున్నామంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఈ పిండి కలుపుకునేటప్పుడు 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకి పిండి సాఫ్ట్గా అయిపోయి మనం నూనెలో వేసుకునేటప్పుడు పగులు రాకుండా విరగకుండా చాలా బాగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న పిండి ముద్దలో ఉంచి ఇలా కొంచెం కొంచెం తీసుకొని చిన్న ముద్దలు చేసేసుకోవాలి. ఇలా చేసుకొని చేతుల మధ్యలో పెట్టేసుకొని మళ్ళా ఒకసారి బుండని రౌండ్గా చేసేసుకొని చేతుల మధ్యలో ఇలా పెట్టేసుకొని ప్రెస్ చేసామంటే మనకి టిక్కీలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. చుట్టూరు మీకు ఏమన్నా పగుళ్ళు వస్తే కనుక సరి చేసేసుకొని ఇలాగా చేసేసుకోండి. మిగిలిన అన్నీ కూడా ఇలానే చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత బాండీలో తగినంత ఆయిల్ని హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలి. విడివిడిగా వేసేసుకోవాలండి. ఒకదానిపైన ఒకటి, ఒకదానికొకటి అంటుకునేలాగా వేసేసుకోకూడదు. బాండీలో వేసుకునేటప్పుడు ఎక్కువ వేసేసుకోకుండా బాండీకి తగినన్ని వేసేసుకుంటే ఇవి మనకి వేగేటప్పుడు చాలా బాగా పొంగుతూ వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా అన్నింటినీ వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదిలించకూడదు. కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత మెల్లగా ఇలా ఒక్కొక్కటి తీసేసామంటే అవే పైకి వచ్చేస్తాయండి. ఇలా కదిలించుకుంటూ ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పూర్తిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. చాలా బాగా వచ్చినాయండి. ఇలానే మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒక్కటి కూడా విరగడం కానీ పగలడం కానీ ఏమీ లేదండి. చాలా బాగా వచ్చాయి. వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని చల్లారిన తర్వాత తిన్నా బాగుంటాయి, వేడిగా తిన్నా బాగుంటాయండి. సింపుల్గా ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమి లేనప్పుడు ఇలా చేసి పెట్టండి. తక్కువ స్వీట్ తోటి చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thanks for watching.